అదేదో టెలివిజన్ యాడ్లో చెప్పినట్టు ఒక్క ఐడియాతో జీవితమే మారినట్టు కాంగ్రెస్ రావాలి, మార్పు రావాలనే ఒకే ఒక్క ఐడియా ఇచ్చిన మన రేవంత్ రెడ్డి గారి మన సందేశంతో రైతుల యొక్క బతుకులు ఇట్లా తయారైనాయి. రేపటి రోజు మాకు రేపు పొద్దున్నే యూరియా కావాలంటే ఈ రాత్రి ఇంట్లో పడుకునే రైతన్నలు వచ్చేసి రైతు వేదికల దగ్గర జాగారం చేయాల్సిన దుస్థితి తీసుకొచ్చారు. అరే ఓ 2 రోజులు 3 రోజుల ప్రాబ్లం అంటే అనుకోవచ్చు, సరే ఏదో సప్లైలో ఏదో ఇబ్బంది వచ్చింది అనుకోవచ్చు. గత 15-20 రోజుల నుంచి ఇదే కథ, రాష్ట్ర వ్యాప్తంగా ఇదే కథ. ఇంత అంటే దున్నపోతు మీద వానబడ్డట్టే ఉన్నది. కాంగ్రెస్ నాయకుల మొద్దు నిద్ర అయితే వదలట్లేదు. వాళ్ళ కనీసం రైతులను ఆదుకోవాలన్న ఇది కూడా లేదు. పొద్దున్న లేస్తే కాళేశ్వరం అది ఇది, టెలిఫోన్ ట్యాపింగ్ ఇది అది, కేసీఆర్ని తిట్టడం, ఇక దీని మీదనే దృష్టి. యూజ్లెస్ ఫెలోస్, యూజ్లెస్ గవర్నమెంట్. ఈ కాంగ్రెస్ దద్దమ్మలు, కాంగ్రెస్ సన్నాసులు. ఈ సన్నాసులను తన్నినా కూడా తప్పులేదు. తన్ని పబ్లిక్ దొరికినట్టు తన్నాలే. సిగ్గన్ను ఉండాలి ఇంకా విమర్శించడానికి ఎదుటోళ్ళను. ఈ యూరియా బత్తాలు ఇవ్వలేని బతుకులు మీ బతుకులు ఎందుకురా నాయన, ఎందుకురా నాయన? ఇంకెట్లా డిఫెండ్ చేస్తారా నాయన? ఇంకా మీరు ఎవరన్నా ప్రతిపక్షాలు మాట్లాడిన మాటలకు ఎట్లా సమాధానం చెప్తున్నారు? సిగ్గని ఉండాలి మీకు. ఇది పరిస్థితి నరసింహులపేట మండలంలో, మహబూబాబాద్ జిల్లాలో.
అట్లే ఇటు పెట్టు, ఇటు పెట్టు, ఇటు పెట్టు. వీళ్ళకి ఒక్కొక్కరు పెట్టు. లైట్ ఆఫ్ చేయి. అటు పెట్టు, అటు పెట్టు, అటు పెట్టు.
ఏ బాపురే, మారి యాడి యాడి యాడి.
మీరు వారు ఇక్కడనే.
ఏయ్ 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 బాగా.
నేను మంచం చేతుకొని కూర్చుని నేను.
ఇంకా రైతులంటే మీరు.
అదే మరి ఒక్కటింటే అంటే మనం ఆలోచన
తమ్ముడు లైట్ పెట్టు. పెట్టు.
పెట్టయ్యా పెట్టయ్యా నా ఊళ్ళో.